హాయ్ హలో అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. మా గార్డెన్లో దొరికిన పూలు పత్రితోటి మట్టి వినాయకుడిని మా ఇంటి పద్ధతిలో సింపుల్గా పెట్టుకొని ఎలా పూజ చేసుకున్నామో ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడైతే గార్డెన్లో ఉన్న పూలు ఆకులు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇందాక రెండు తులసి దళాలు అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ కొన్ని మందార పూలు, ఇంకా ఇక్కడ పత్రాకండి, ఇది చిన్న కుండీలో ఉంటుంది. మట్టి వినాయకుడిని పెట్టుకొని డెకరేషన్కి ఎక్కువగా ప్లాస్టిక్ ఐటమ్స్ వాడకుండా సింపుల్గా మా గార్డెన్లో దొరికిన వాటితోనే పూజ చేసుకుంటామండి. ఇప్పుడే కాదండి, ఎప్పుడు కూడా ఇలాగే పూజ చేసుకుంటాం మేమైతే. ఇక్కడ కొంచెం గరిక అయితే కట్ చేసుకున్నాను, కొంచెం పత్రి, కొంచెం గరిక. ఇక్కడ కొన్ని గులాబీలు అయితే ఉంటాయి ఉన్నాయండి. ఇంకా ఎప్పుడు గులాబీలు అయితే కట్ చేసుకుంటాం కదా, ఈసారి ఇంకా డైరెక్ట్ పూజకే కట్ చేసుకున్నాను. ఇరవై ఒక్క రకాల పత్రితోనైతే పూజ చేసుకోవాలంటారు కదండి. ఇంకా ఇరవై ఒక్కటి దొరకాలని అలా ఏం అనుకోను. ఇంకా గార్డెన్లో కానీ ఎన్ని దొరికితే అన్నిటితోనైతే పూజ చేసుకుంటాను. ఇక్కడ పూజ కోసం చూడండి, మనకి చెట్టు దోసకాయ కూడా ఒకటి ఇచ్చింది. ఇంకా గణపయ్యకి ఒక దోసకాయ కూడా వచ్చింది మన గార్డెన్లో. ఈ దోసకాయ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొన్ని మామిడాకులు కూడా ఉన్నాయండి. మామిడాకులు కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ చెట్టు అయితే మామిడి చెట్టు అయితే కాయల కోసం కాదండి, ఇలా పూజల కోసం అనే పెట్టుకున్నాను. ఇలా అవసరమైనప్పుడల్లా ఇలా కట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఆకులు అయితే ఈరోజైతే గార్డెన్లో చాలా రకాలే వచ్చాయండి. పూజ కోసం అయితే చాలా వచ్చినాయి. ఇదిగోండి, ఇక్కడ గణపతి చేయడానికైతే మట్టి అయితే రెడీ ఉంది. ఇంకా బయట నుంచి అయితే రెండు మక్కెన్లు అయితే తెచ్చారు మా ఆయన. ఇవైతే ఇవన్నీ గార్డెన్లో హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇవైతే వంకాయ పూలు అంటారు మా సైడ్ అయితే, ఇంకా మీ సైడ్ ఏమంటారు. ఇవైతే చాలా దొరికాయి ఈసారి, లాస్ట్ టైం దొరకలేదు, ఈసారి మంచిగా వచ్చినాయి. ఇవైతే మామిడాకులండి. ఇంకా కొన్ని బయట నుంచి టేకు పూలు కూడా తెచ్చారు. ఇంకా టేకు పూల వేటలకు కొన్ని బోడకాకరకాయలు కూడా దొరికాయండి. ఇదిగోండి, ఇంకా మట్టి వినాయకుడు అయితే రెడీ అవుతున్నాడండి. ఇది నల్ల బంకమట్టి అండి. నల్ల బంకమట్టి గంగా దగ్గర నుంచి అయితే తీసుకొస్తారు. మాకైతే గంగా దగ్గరనే ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి తీసుకొచ్చి అయితే గణపతిని అయితే రెడీ చేస్తున్నారు మా ఆయన. ఎప్పుడు గణపతిని అయితే ఇదే విధంగా చేసుకుంటామండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలానే చేసుకునే వాళ్ళం, ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఇలానే చేసుకుంటామండి. అదే సాంప్రదాయం అయితే నడుస్తుంది ఇప్పటికైతే మా దగ్గర. ఇంకా గణపతిని అలా కొనుక్కొచ్చుకొని అలా అయితే పెట్టుకోము. ఈ విధంగా అయితే ఇదే విధంగా అయితే నడుస్తుందండి మాకు ఇప్పటి వరకు అయితే. చేత్తో ఇలా రెడీ చేసిన దానికి రెడీమేడ్ దానికి డిఫరెంట్ అయితే ఉంటుందండి. ఇంకా ఇలా చూసి అయితే నవ్వుకోకండి, ఇలా చేస్తున్నారు ఏంటని చెప్పేసి అయితే. ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే చేసుకుంటారు కదండి. ఇంకా వచ్చినట్టుగా అయితే చేస్తున్నారు మా ఆయన.
మొత్తానికి బొజ్జ గణపయ్య అయితే రెడీ అయ్యాడండి. ఇదిగోండి ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. ఇక్కడ ఇదైతే ఇస్తారు కుడుతున్నారు. ఇంకా ఇవైతే కోల ముక్కాకులు అంటారు మా సైడ్ అయితే. ఇంకా కోల ముక్కాకులు ఒక ట్వంటీ వన్ ఫస్ట్ మంచి మంచివన్నీ వేరుకొని పక్కకు పెట్టేసి ఇంకా అవే ట్వంటీ వన్ ఆకులతోనైతే విస్తారు కుట్టి ఇంకా ఇదే విస్తార్లో నై గణపయ్యకి నైవేద్యం అయితే పెడతామండి. మీ సైడు ఎవరైనా ఇలా పెట్టుకుంటారా? ఇంకా ఎవరైనా మాలా చేసే వాళ్ళు ఉంటే కామెంట్లో చెప్పండి నాకైతే. విస్తారైతే చూడండి ఎంత బాగుందో. ఇంకా పచ్చటాకుల్లో ఇలా నైవేద్యం పెడతామండి మేమైతే గణపయ్యకి. పండగ అంటేనే మా ఇంట్లో అయితే పచ్చటాకులే ఉంటాయి. ఎప్పుడు ఏ పండుగ వచ్చినా పచ్చటాకులు అయితే ఉంటాయండి. ఇంకా ట్వంటీ వన్ ఆకుల ఇస్తారైతే రెడీ అయిపోతుంది. మా మామయ్య ఉన్నప్పుడు ఇంకా మా మామయ్య కుట్టేవారు ఇలా ఇస్తారైతే. ఇంకా ఇప్పుడైతే మా ఆయన అయితే కుడుతున్నారండి. ఇక్కడ ట్వంటీ వన్ ఆకులు అయితే ఫస్టే తీసుకొని పక్కన పెట్టేశారు. ఇంకా వాటన్నిటితో అయితే కుడుతున్నారు. మొత్తానికి ఫైనల్కి వచ్చిందండి విస్తారైతే. చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఒక్కొక్క ఆకుతో కుడితే ఇంకా మరీ పెద్దగా అయిపోతుంది విస్తారు కాబట్టి ఇంకా పెట్టిన చోటల్లా డబుల్ డబుల్ ఆకులు అయితే పెట్టేసి కుట్టేస్తున్నాడండి. ఇంకా ఫైనల్గా లాస్ట్కి వస్తే ఇంకా చివరిన ఒకటే ఆకు మిగిలిపోతుంది. ఇంకా ఆ ఒక్క ఆకు అయితే లాస్ట్ ఫైనల్ చేసేసారు. దీంతో ట్వంటీ వన్ ఆకుల ఇస్తారైతే మొత్తానికి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి. మా గణపయ్యకి రెడీ అయిపోయింది నైవేద్యానికి. ఇప్పుడైతే ఇంకా దొన్నె కుడుతున్నారండి. ఇక్కడైతే దొన్నె కుడుతున్నారండి. ఇంకా విస్తరలో అయితే నైవేద్యం పెడతాము. ఈ దొన్నెలో అయితే ఇంకా దోసకాయ ముక్కలు కట్ చేసి అలా పెడతామండి సైడ్కి. దోసకాయ ముక్కల కోసం దొన్నె అయితే కుడుతున్నారు. ఇంకా ఇలా కుట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి? చూడండి దొన్నె చూడండి ఎంత బాగుందో. ఇంకా ఫైనల్గా మా గణపయ్య అయితే పూజకైతే రెడీ అయిపోయాడు. ఇదిగోండి టేకు పూలతోని పందిరి వేసి గణపయ్యని అయితే పెట్టుకున్నామండి. ఇంకా పాలవెల్లి అలాంటిది ఏం పెట్టుకోమండి మేమైతే, ఇలా సింపుల్గా అయితే చేసుకుంటాము. మా గణపయ్యకి ఒక నమస్కారం అయితే పెట్టుకోండి. ఇదిగోండి ఉండ్రాల పాయసం ఇది. ఇదేమో కొంచెం రైస్ పెట్టుకున్నాము. ఇవైతే మన గార్డెన్లో వచ్చిన కలగూరగాయ పప్పు అండి. ఇదేమో కొంచెం చారు. నైవేద్యం అన్నాక పప్పు చారు కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో అయితే. ఇంకా అలా ఎందుకు చేశారు ఇలా ఎందుకు చేశారని మాత్రం అనుకోకండి. మా ఇంటి సాంప్రదాయాన్ని బట్టి మేమైతే చేసుకుంటాము సింపుల్గా ఇలా. మా ఇంట్లో ఏం వంట చేస్తే అవన్నీ నైవేద్యం అయితే పెడతామండి. ఓన్లీ పాయసమే కాకుండా ఇంకా అన్నం కూర అవి కూడా నైవేద్యం పెడతాము. ఇదే విస్తరలో సైడ్కి ఉండ్రాల పాయసం అయితే పెడతామండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటుంది కదండి సాంప్రదాయం అయితే. మొత్తానికైతే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే మొక్కుకున్నాను దేవుడికి. Thank you for watching.